ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానము కొరకు లూకా రాసిన సువార్త 19వ అధ్యాయం 41, 42 వచనాలు చదువుకుందాం. ఆయన పట్టణమునకు సమీపించినప్పుడు దానిని చూచి దాని విషయమై ఏడ్చి, నీవును ఈ నీ దినమందైనను సమాధాన సంబంధమైన సంగతులను తెలిసికొనిన ఎడల నీకెంతో మేలు. ప్రియులారా, దేవుడు శాశ్వతమైన ప్రేమతో మనలను ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన తన ప్రేమను విరమించుకోడు, ఎందుకంటే ఆయన ప్రేమ శాశ్వతమైనది. యెరూషలేము పట్టణమునకు వెళ్తూ ఉన్న సందర్భంలో యేసు ప్రభువారు ఆ పట్టణాన్ని చూచి ఏడ్చాడట. ఎందుకు ఏడ్చాడు అంటే, ఆ పట్టణమును దేవుడు ఎంతగానో ప్రేమించాడు. ప్రేమించి ఆ పట్టణమునకు తన ప్రవక్తలను పంపిస్తూ సువార్తను ప్రకటింపచేశాడు. అలాగే లూకా సువార్త 13వ అధ్యాయం 34వ వచనములో, యెరూషలేమా యెరూషలేమా, ప్రవక్తలను చంపుచు నీ యొద్దకు పంపబడిన వారిని రాళ్లతో కొట్టుచూ ఉండుదానా, కోడి తన పిల్లలను తన రెక్కల క్రింద ఎలాగు చేర్చుకొనునో అలాగే ఎన్నో మారులు నేను నీ పిల్లలను చేర్చుకొనవలెనని యుంటిని గాని మీరొల్లకపోతిరి అని దేవుడు యెరూషలేము పట్టణాన్ని గురించి వాపోతున్నాడు. యెరూషలేము ప్రజలు తన పిల్లలుగా ఉండాలని దేవుడు ఆశిస్తూ ఆ యెరూషలేమునకు ఎంతో మంది ప్రవక్తలను పంపించిన ఆ ప్రవక్తల మాట విననొల్లని పట్టణము యెరూషలేము పట్టణము. అయినా మళ్ళీ దేవుడు తానే స్వయంగా యెరూషలేములో సువార్తను ప్రకటిస్తూ, దేవాలయములో అనుదినము బోధిస్తూ, ఇక చివరిసారి యెరూషలేమునకు వెళ్తూ ఆయన దుఃఖాన్ని ఆపుకోలేకపోయాడు. తన యొద్దకు చేర్చుకోవాలని తాను ప్రయత్నించిన కొద్దీ ఆ పట్టణము దేవుని యొక్క సమాధానమైన సంగతులను వినకపోవటంతో దేవుడు విలపిస్తూ ఉన్నాడు. ప్రియులారా, మీ పట్ల కూడా దేవుడు తన ప్రేమను కొనసాగిస్తూ ఉన్నాడు. ఆయన తన ప్రేమను విరమించుకోలేదు. వెల్ష్ జాతీయుడు ఒక ఆమెను ప్రేమించాడట. అయితే వారిద్దరికీ చిన్న తగువులాటొచ్చింది. ఆమె అతన్ని క్షమించటానికి నిరాకరించింది. కోపంగా ఉన్న ఆ స్త్రీని కదిలించటానికి ఆ వ్యక్తికి మనస్సు అంగీకరించక, ఆమెపై ప్రేమను చంపుకోలేక వారానికి ఒకసారి ఆమె తలుపు క్రింద నుండి ఒక ప్రేమ లేఖను ఇంట్లోకి వేస్తూ వచ్చాడట. ఇలాగ వారాలు సంవత్సరాలు గడిచాయి. చివరికి 42 సంవత్సరాల తరువాత అతడు ధైర్యం చేసి ఆమె తలుపు తట్టి తనను పెండ్లాడమని కోరాడు. ఆమె సరే అనడంతో అతని ఆనందానికి అవధులు లేవు. ఆమె అవునని చెప్పటానికి చాలా సంవత్సరాలు పట్టింది. చివరికి 74 సంవత్సరాల ప్రాయములో వారు పెళ్లి చేసుకున్నారంట.
ఈ మాటలు వింటున్న మీ పట్ల కూడా దేవుడు తన ప్రయత్నాన్ని ఆపలేదు. అనేక రీతులుగా దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. కలువరి సిలువలో తన యొక్క విమోచన కార్యమును అర్థం చేసుకొని ఆయన వైపు తిరగాలని, ఆయన చెంతకు వచ్చి సేద తీరాలని దేవుడు ఈనాటికి మానవులను పిలుస్తూ ఉన్నాడు. మత్తయి రాసిన సువార్త 11 అధ్యాయం 28వ వచనంలో, ప్రయాసపడి భారము మోసుకొని పోతున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను అని పిలుస్తూ ఉన్నాడు. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితులారా, మీరు మీ హృదయపూర్వకంగా ఆయనకు లోబడుతున్నారా? ఆయన వాక్యాన్ని అనుసరించి జీవిస్తున్నారా? ఒకవేళ ఇంతవరకు మీరు సంపూర్ణంగా ప్రభువుకు సమర్పించుకోనట్లయితే ఈ సందేశము ద్వారా దేవుడు మిమ్మలను మరొకసారి పిలుస్తున్నాడు. ఇంకెంతకాలము ఆయనకు సంపూర్ణంగా లోబడకుండా ఉంటారు? నేడే ఆయనకు సంపూర్ణంగా లోబడి ఆయనను ప్రభువుగా మీ హృదయాల్లో ప్రతిష్ఠించండి. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఈ మాటలు వింటున్న వీక్షకులందరూ నీకు సంపూర్ణంగా సమర్పించుకొనుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.